నాటి సన్మాన కార్యక్రమం సభకు నా నమస్సుమాంజలు. ముఖ్యంగా ఈరోజు చాలా సంతోషించదగ్గ విషయము, జాబిలి చాంద్ బాషా గారు, జాబిలి జయచంద్ర, ఈయన అనేక విధాలుగా అనేక పాత్రలు పోషిస్తున్నారు సమాజంలో. ముఖ్యంగా ఉపాధ్యాయ వృత్తి, తర్వాత ఒక జాబిలి పత్రికను నడుపుతూ సమాజ సేవ చేస్తూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఇప్పటికీ ఈయన చెప్పాలంటే అవార్డుల పుట్టనాలన, అవార్డులు కొండనాలన ఆయన. దాదాపుగా 200 పైగా అవార్డులు పొంది అనేక మంది అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి చాలామందికి ప్రతిభావంతులకి అవార్డులను అందించిన ఆయన అవార్డులు కొండగా నేను భావిస్తున్నాను. ఇక ఉపాధ్యాయ వృత్తిలో చెప్పాలంటే చాలామంది సమాజంలో మనమందరూ కూడా కొన్ని రకాలుగా ఎవరు స్వార్థంగా వాళ్ళు ఉంటాం. కానీ ఉపాధ్యాయ వృత్తి అనేది ఆయన ఎదగడం కాదు, తన దగ్గర ఉన్నటువంటి విద్యార్థులు ఎంతమంది ఎంత ఎత్తుకు ఎదుగుతారు అనేది ఆలోచన. నేను ఎంత ఎత్తుకు ఎదగడం కాదు, కానీ ఎంతమందిని నేను ఎంత ఎత్తుకు ఎదిగించాను అనే దాంట్లోనే ఉపాధ్యాయుడికి తృప్తి ఉంటుంది. కానీ ఈ మధ్య కాలంలో కొంత తేడా వచ్చిండొచ్చు సమాజంలో. అక్కడ మనం కొద్దిగా చిన్న ఉపాధి విమర్శలు ఉంటాయి, అంటే ఉపాధ్యాయులందరూ. కానీ ఈయన ఇప్పుడు ఇంతకుముందు మన పెద్దలందరూ చాలామంది చెప్పారు, ఆయన నిస్వార్థంగా ఎప్పుడూ నిరంతరం ఏదో ఒకటి సమాజానికి అందించాలనే ఒక దృక్పథంతో ముందుకెళ్తుంటాడు. కానీ చాలా సందర్భాల్లో మేము ఆయనకు 200కు పైగా అవార్డులు అందినా ఏదో ఒక విధమైన లోటు అనిపిస్తూ ఉండేది. ఏమంటే తను చేస్తున్నటువంటి ఉపాధ్యాయ వృత్తం, ముఖ్యంగా ఆ వృత్తిలో ఉత్తమ ఉపాధ్యాయుడిగా అవార్డు అందుకోవాలనేది మా ఆశ. ఆ ఆశ ఈనాటితో నెరవేరింది. ఒకటి ఒక మండల స్థాయిలో కాదు, జిల్లా స్థాయిలో కాదు, రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి వర్యులు, విద్యాశాఖ మంత్రి వర్యులు చేతుల మీదుగా అవార్డు అందుకోవడము ఎంతో సంతోషించదగ్గ విషయం. మేము ఆయనతో పాటు ప్రయాణం చేస్తున్న క్రమంలో నేను కూడా ఎంతో సంతోషిస్తున్నా. మా తర్వాత విలేకరులుగా మేము ఆయన ఒక పత్రిక నడుపుతున్నారు, ఎడిటరు, దాంట్లో కూడా మేము ఎంతో సంతోషిస్తున్నాం. ఈ అవకాశం కల్పించినటువంటి వేదికకు నా ధన్యవాదాలు.